TV4 telugu news కి స్వాగతం. నాగలిగిద్ద మండల్ కేంద్రంలోని కరస్గుత్తి గ్రామం ప్రశాంతంగా కొనసాగుతున్నటువంటి ఎన్నికలు. అయితే ఇక్కడ ఓటర్లు తన ఓటుని స్వచ్ఛందంగా వేసుకుంటున్నారని తెలిపారు. ఈ గ్రామంలో వివిధ పార్టీకి చెందిన వారు ఐకమత్యంగా కలిసిమెలిసి ఉంటారని తెలిపారు. లక్ష్మణ్ జస్వాల్, సచిన్ పటేల్, సోపాన్ పటేల్.
ఇది మారుమూల ప్రాంతమైన, ఎందుకంటే ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అయినప్పుడు కూడా పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఊర్లో ఉన్న అందరూ కూడా 99% ఓటింగ్ కావడం జరిగింది. అయినా ఇంకా బయటకు వెళ్ళి అంటే బీదర్ కానీ గుల్బర్గా, హైదరాబాద్కి ఎక్కువ జనాలు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ సరిగా వాళ్ళకి బతకానికి ఉద్యోగం లేక బతకాని కోసం వాళ్ళంతా హైదరాబాద్ కానీ బీదర్ కానీ గుల్బర్గా అదర్ స్టేట్లో కూడా పోయి పని చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా త్వరలోనే అందరూ కూడా వచ్చారు ఇప్పటికే. ఇంకా కూడా 3-4 గంటల వరకు మన దగ్గర ఊర్లో 1935 ఓట్స్ ఉన్నాయి. ఇప్పటి వరకే 11 అంటే 1100 క్రాస్ అయింది. దాదాపు 5 గంటల వరకు నేను అనుకుంటాను 12 కానీ 1300 కానీ ఓట శాతాలు పెరుగుతూ ఉన్నది. మరియు ఈరోజు మనం చూసినట్టయితే ప్రశాంతంగా ఎక్కడ ఏది మనకు గలాట కాకుండా ప్రశాంతంగా అయితే ఓటు వేయడం జరుగుతూ ఉన్నది. ఓటు పోలింగ్ బూత్లో మనం చూసినట్టయితే అక్కడి ఎటువంటి ప్రాబ్లం కాకుండా మరి వికలాంగులు కానీ మరి వాళ్ళ కోసం వీల్ చైర్ కూడా తీసుకురావడం జరిగింది. మరి అక్కడ పోలింగ్ స్టేషన్ దాకా కూడా పోయి వాళ్ళు కూడా ఓటు వేయడం కూడా అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది. దానిలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. మరి ఓటు కూడా కరెక్ట్ మషిన్స్ కానీ ఈవో మషిన్ కానీ అన్నీ కరెక్ట్గా నడుస్తూ ఉన్నాయి. మరి అది నేను అనుకుంటున్నా దాదాపు త్వరలోనే ఒక 5, 5:30 వరకు మొత్తం కంప్లీట్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మణ్ జైస్వాల్, నాగల్గిద్ద మండలం కరస్గుత్తి గ్రామం, నారాయణఖేడ్ కాన్స్టిట్యుయెన్సీ. మా గ్రామంలో దాదాపు చాలా సంవత్సరాలు నేనైతే ఇప్పటికీ 10 సార్లు ఓటేశాను. మా గ్రామంలో చాలా ప్రశాంతంగా ఓట్లు జరుగుతుంది. ఇప్పుడు నిజంగా మాట్లాడాలంటే అన్న వాళ్ళు కాంగ్రెస్, నేను బీజేపీ, ఇంకోతను టీఆర్ఎస్, కూర్చొని మాట్లాడుకుంటాం, కూర్చొని ఓట్లు వేయించుకుంటాం. ఎటువంటి సంఘటనలు ఉండవు. అందరు మా దగ్గర ప్రతి ఒక్కరు తనకు తోచినంత వచ్చేసి తమ వాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమంది అందరు పిలుచుకొని ఓట్లు వేపించుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క ఓటు అనేది మన హక్కు, ప్రాథమిక హక్కు. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఒక దృష్టితో ప్రతి ఒక్క మా ఊర్లో ఉన్న ప్రతి యువత వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ఓట్లు వేయిస్తారు. ఒకవేళ వాళ్ళు వేయించుకున్నా మేము వేయించుకున్నా మాకు మీకు అని ఓటు వేయకుండా ప్రతి ఒక్కరు ఓటు వేయాలనే మా కాన్సెప్టే మా గ్రామ యువత యొక్క కాన్సెప్ట్. కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకొచ్చి ప్రశాంతంగా ఓటింగ్ అయితే మా దగ్గర ప్రతిసారి జరుగుతుంది.
ప్రతిసారి మినిమం 80% అయితే ఓటింగ్ మా దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహకరించుకుంటూ ఇలాగే ముందుకు వెళ్ళుకుంటూ మా గ్రామం తరఫున ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే ఒక ఉద్దేశంతోనే మేము ఓటేస్తాము, మీది మాది అని కాకుండా. అది ఇక ఎందుకంటే ఆ హక్కు అలా ఇచ్చాం. ఆ హక్కు అలా ఇచ్చినందుకు ఎవరి హక్కు వాళ్ళు వినియోగించుకోవాలి. కానీ అది వినియోగించుకోవాలంటే యువత అనేది ముందుకు రావాలి. నీకే నాకే అని కాకుండా ఎవరి దృష్టి ఎవరికి ఏది నచ్చితే అది చేసుకుంటారు. కాకపోతే కలిసిమెలిసి అయితే మా దగ్గర ఓటింగ్ జరుగుతుంది. చాలా ప్రశాంతమైన వాతావరణం మా దగ్గర ఎప్పటికీ మీకు కనిపిస్తుంది. ఇప్పుడు ఎన్నికల అధికారులకు వచ్చేసరికి ఎందుకంటే అక్కడ మాకు ప్రతి విధంగా సౌకర్యవంతంగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్లో ఎన్నికలు అయితే జరుగుతున్నాయి మా కరస్గుత్తిలో. వచ్చేసి అక్కడ టెంట్ అయితే వేశారు, టెంట్ ఉన్నాయి, చల్లని వాటర్ ఉంది. వచ్చే వాళ్ళకి ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఉచిత ఆటో సౌకర్యం అనేది మన ఎన్నికల అధికారులు వాళ్ళే ఈసీ వాళ్ళు ఇక్కడ నియమించారు. వాళ్ళకి మా గ్రామం తరఫున చాలా హర్షం వ్యక్తం చేస్తాం. ఎందుకంటే వాళ్ళ సహకారం మాకు ఎప్పటికీ ఉంటుంది, మరి మా సహకారం కూడా వాళ్ళకి ఎప్పటికి ఉంటుంది. దీనివల్ల మా గ్రామం అనేది ఎప్పుడూ ప్రశాంతమైన ఒకటి, అన్ని సౌకర్యాలతో పాటు మన గ్రామాభివృద్ధికి ప్రతి ఒక్కరూ తోడ్పడినందుకు మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.